మాజీ ఎంపీ ఉండవల్లి అరుణ్ కుమార్ ఏ పార్టీకి సంబంధం లేకుండా న్యూట్రల్గా ఉండేవారని, అటువంటి వ్యక్తి రాజకీయంగా ముఖ్యమంత్రిని దూషించిన వైసీపీ మాజీ మంత్రి అంబటి రాంబాబుకి మద్దతు పలకడం సరికాదని పిఠాపురం మాజీ ఎమ్మెల్యే SVSN వర్మ తప్పుపట్టారు. కాకినాడలో వర్మ మీడియాతో మాట్లాడుతూ మాజీ ఎమ్మెల్యే ఉండవల్లి అరుణ్ కుమార్ ఏ పార్టీకి సంబంధం లేకుండా న్యూట్రల్ గా ఉండేవారని, ముఖ్యమంత్రిని దూషించిన వ్యక్తిని ఉండవల్లి చూడడానికి వెళ్తే తమకు ఇబ్బంది కలుగుతుందని అన్నారు. వెన్న అవసరం లేకుండా నెయ్యి సప్లై చేసేలా బోలే బాబాను కంటిన్యూ చేశారని ఆరోపించారు. హవాలా జరిగిందని ఈడీ చాలా స్పష్టంగా చెప్పిందన్నారు. అంబటి రాంబాబుని అన్యాయంగా జైల్లో పెట్టారని అంటున్నారని, అన్యాయంగా జైల్లో పెట్టాల్సిన అవసరం లేదన్నారు. ప్రజాస్వామ్య ప్రభుత్వం కాబట్టి చంద్రబాబు ప్రజలకు చెప్పారని, జీవోలు ఆన్లైన్లో కనిపించకుండా చేసే ప్రభుత్వం తమది కాదన్నారు. ఐదేళ్లు కల్తీ మిశ్రమాలతో లడ్డూ నైవేద్యాలు తయారు చేశారని పేర్కొన్నారు. ఇప్పుడు తయారయ్యే ప్రసాదాలు టేస్ట్ తెలుసుకోవచ్చునని స్పష్టం చేశారు.
సీనియర్లు, పెద్దలు ఉండవల్లి అరుణ్ కుమార్ గారు ఎప్పుడు కూడా న్యూట్రల్గా ఏ పార్టీకి సంబంధించకుండా ఉండేవారు. కానీ నిన్న నాకు కూడా బాధ అనిపించింది. అంత సీనియర్ వ్యక్తి అయి ఉండి ఒక ముఖ్యమంత్రిని అసభ్య పదజాలంతో, వినలేని పదజాలంతో మూడు నాలుగు సార్లు దూషిస్తే మరి ఆ వ్యక్తిని చూడడానికి వెళ్ళినందుకు మాకు కూడా ఇబ్బంది కలుగుతుంది. అంటే అంటే సమర్థన అండి, చూడడం వేరు, సమర్థించినట్టు అవుతుంది. ఎందుకంటే ఒక ముఖ్యమంత్రిని అలాగ తిడితే అంత అసభ్య పదజాలంతో రాజకీయంగా ఎంతో అనుభవం ఉన్న మనం మరి ఆ విధంగా సపోర్ట్ చేయడం కరెక్ట్ కాదని నా యొక్క భావన. రెండోది, రిపోర్ట్ ఏమీ చెప్పలేదని చెప్పి ఉండవల్లి అరుణ్ కుమార్ గారు కల్తీ లడ్డు మీద చెప్తా ఉన్నారు. ఎన్డీడీబీ రిపోర్ట్లో T T D received the N D D B C A F test report on sixteen seven twenty four and twenty three seven twenty four respectively, which shows ghee adulteration with vegetable and animal fats అని క్లారిటీగా ఇచ్చింది. ఇది ఇవ్వడం కాకుండా రెండు వేల ఇరవై మూడులో కూడా ఇంకో రిపోర్టు, టెస్ట్ రిపోర్ట్ తేడా వచ్చింది. అయినా సరే ఇది కంటిన్యూ చేస్తూ ఉన్నారు బోలే బాబాని. అంటే వాళ్ళ దృష్టిలో అంటే వెన్నక్కర్లేదు కానీ నెయ్యి సప్లై చేయొచ్చు. ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ప పద్నాలుగు పంతొమ్మిదిలో ఏదైతే సిస్టమ్ ఇంప్లిమెంట్ చేశారో టెండర్స్కి, ఆ టెండర్స్ సిస్టమ్ అంతా కూడా తీసేశారు. రెండు వందల యాభై కోట్లు టర్నోవర్ రావాలంటే నూట యాభై కోట్లు పెట్టారు. అదేవిధంగా అన్ని సిస్టమ్స్ మార్చి వీళ్ళకి అనుగుణంగా చేశారు. చేసి ఈవేళ మరి క్లియర్గా చెప్పాలంటే ఈవేళ ప్రసాదాలకు కూడా ఉత్పత్తుల్లో ఏదైతే రైతులు పండించి ఇచ్చేవారో ఉత్పత్తులు ప్రసాదాలకు సంబంధించి వాటిని కూడా మార్చేసి పబ్లిక్గా బయట కొనడం మొదలెట్టారు ఇరవై ఒకటి నుంచి. అంచేత ఇవన్నీ ఏంటంటే ఇంకొకటి నిదర్శనాలు, ఇందులో హవాలా జరిగిందని చెప్పి ఈడీ ఆల్రెడీ అపూర్వ చావడా పంతొమ్మిది కోట్లు ఐడెంటిఫై చేశారు. ఇవన్నీ క్లారిటీగా ఉండగా మరి దీని గురించి ఆల్రెడీ రసాయనిక మిశ్రమాలు కలిపారని చెప్పి భోలే బాబా డైరీ టోటల్గా ఉంది. సరే, ఇవన్నీ వదిలేయండి. ఆల్రెడీ చైర్మన్ గారికి ఈఓ గారికి రిపోర్ట్ వచ్చింది కదా, ఒక శాంపిల్ వాళ్ళు పంపించిన శాంపిల్, దాని మీద ఎందుకు యాక్షన్ తీసుకోలేదు ఆ రోజుల్లో? అంచేత ఇవన్నీ కూడా తిరుపతిలో కల్తీ చేశారు. చంద్రబాబు నాయుడు గారు అన్నారంటే ప్రజలకు చెప్పవలసిన బాధ్యత ఉంది. ఇది ప్రజాస్వామ్య ప్రభుత్వం, ఏదో గదిలో కూర్చుని పరిపాలించే విధంగా ముందుకెళ్ళి ప్రభుత్వాలు కాదు, ఏదో జీవోలు కంప్యూటర్లో ఆన్లైన్లో కనపడకుండా చేసే ప్రభుత్వాలు కాదు. ప్రజలకు తెలియజేయాలి కాబట్టి చంద్రబాబు నాయుడు గారు వాస్తవాలన్నీ తెలియజేశారు. అవి వాస్తవం. కొన్ని అవాస్తవం అంటే చెప్పమనండి. ఏది ఏమైనా కల్తీ అయిందా లేదా చెప్పమనండి. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో కల్తీ అయింది, నూటికి నూరు శాతం కల్తీ అయింది. నాలుగు ఐదేళ్ళు కూడా కల్తీ మిశ్రమాలతోటే లడ్డూలు తయారు చేశారు. నైవేద్యాలు కూడా కల్తీ అయినాయి. ఆల్రెడీ ఆ రైతులు ఉత్పత్తి చేసినప్పుడు వచ్చిన పప్పు దినుసులు కూడా బ్రహ్మాండంగా ఉండే రుచులు. ఏదైతే ఆఖరికి వంట అక్కడ మరి ఇది చేసేవాళ్ళు ఎవరైతే ఉన్నారో లడ్డూలు తయారు చేసేవాళ్ళు, ఇప్పుడు మీరు మార్చేరివి, ఇవి మార్చిన దానివలన మరి సువాసన రావట్లేదని చెప్పి తెలియజేశారు కూడా. తెలియజేసిన అవే స్వామివారికి ఇచ్చి నైవేద్యంలో వాడి అన్నీ కూడా అవే పప్పు దినుసులతో వాడుతున్నారు. ఇదంతా కూడా చేసింది అంటే ఏదైనా తప్పు జరిగినప్పుడు పది మందికి పది పది మంది ప్రజలకు తెలియాలి. తెలియాలి కాబట్టి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. రేపు చెప్పకపోతే చంద్రబాబు నాయుడు గారు మేము పార్టీ తప్పులో పడినట్టు ఉంటుంది, ఎందుకు చెప్పలేదు ప్రజలు ప్రశ్నిస్తారు. అంచేత పబ్లిక్గా చెప్తున్నారు, మీకు కూడా తెలుసు. అంచేత ఏంటంటే దీన్ని మన వెంకటేశ్వర స్వామి గారి యొక్క ప్రసాదాలు ఏదైతే ఇబ్బంది కలిగినాయో, అపవిత్రం అయినాయో, మన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నుంచి బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. ఇప్పుడు పెట్టుకోండి టెస్ట్ రిపోర్ట్లు, మీకు ఎన్ని కావాలో పెట్టుకోండి. అంచేత ఏది ఏమైనా వెంకటేశ్వర స్వామి యొక్క పవిత్రతని కాపాడే మొదటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఆ దేవాలయం కానీ, దేవాలయంలో ప్రసాదాలు కానీ, దేవాలయాల్లో మరి వస వసతులు కానీ అన్నీ కూడా ప్రజలకు అందుబాటులో తీసుకెళ్ళి కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయకత్వంలో చేస్తున్నారని చెప్పి తెలియజేస్తారు.
వార్తలను ముఖ్యాంశాలు మరోసారి. పిఠాపురంలో ఘనంగా ముగిసిన విశ్వ విజ్ఞాన విద్య ఆధ్యాత్మిక పీఠం తొంభై ఎనిమిదవ వార్షిక జ్ఞాన మహాసభలు. కాల పరీక్షకు ఎవరు అతీతులు కారంటూ ముగింపు ఉపన్యాసం చేస్తున్న నవమ పీఠాధిపతి డాక్టర్ ఉమర్ అలీ షా.
మాజీ ఎంపీ ఉండవల్లి అరుణ్ కుమార్ ని తప్పు పట్టిన పిఠాపురం మాజీ ఎమ్మెల్యే SVSN వర్మ. ముఖ్యమంత్రిని దూషించిన వైసీపీ మాజీ మంత్రి అంబటి రాంబాబుకి న్యూట్రల్ గా ఉండే ఉండవల్లి మద్దతు పలకడం సరికాదని వ్యాఖ్యలు. ఈ నెల పదిహేనున కాకినాడలో జరిగే మహాశివరాత్రి మహోత్సవాలకు పటిష్ట ఏర్పాట్లు. శివాలయాల్లో భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా సమగ్ర చర్యలు చేపడుతున్నట్లు వెల్లడించిన నగరపాలక సంస్థ కమిషనర్ ఎన్వివి సత్యనారాయణ. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.